Hi friends, welcome to my channel mana bike care. So friends, మన దగ్గరికి బజాజ్ పల్సర్ వెహికల్ వచ్చింది. వెహికల్ ప్రాబ్లం ఏంటంటే బండి స్టార్ట్ అవుతుంది, గేర్ వేయగానే బండి అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఎందుకు ఆఫ్ అవుతుంది ఏందనేది నేను మీకు ఈ వీడియోలో నేను మీకు చూపిస్తా. బిఎస్ సిక్స్ వెహికల్ ప్రాబ్లం ఏంటంటే బండి రన్నింగ్లో అనేది ఆఫ్ అవుతుంది. అది ఏంటంటే ప్రాబ్లము ఒకసారి మీకు ఇక్కడ చూపిస్తా భయ్యా. నేను ఇక్కడ కీ ఆన్ చేసిన, ఇక్కడ మీరు చూడవచ్చు. అయితే ఇక్కడ మనం ఏంటంటే ఇక్కడ ఆల్రెడీ సైడ్ స్టాండ్ అనేది తీసేసిన నేను. సైడ్ స్టాండ్ అనేది పైకి పైకి పెట్టిన, ఇక్కడ ఇప్పుడు కిందికి పెట్టిన. కిందికి పెట్టినప్పుడు మనకి ఇక్కడ సిగ్నల్ అనేది సైడ్ స్టాండ్ సిగ్నల్ అని వస్తుంది. ఇక్కడ మీరు చూసారా, క్లియర్గా కనబడుతుంది అనుకుంటున్నా. సరే వెహికల్ స్టార్ట్ చేద్దాం. ఇక్కడ సైడ్ స్టాండ్ సిగ్నల్ అనేది ఉంది కదా, ఇక్కడ మనకు సైడ్ స్టాండ్ అనేది వేసి ఉంది. అట్లనే సైడ్ స్టాండ్ అనేది నేను పైకి అన్నా, పైకి అన్నప్పుడు మనకి ఇక్కడ సిగ్నల్ అనేది పోవాలి, కానీ సిగ్నల్ పోలేదు. పోనందుకు ఇక్కడ ఏమవుతుందంటే మనం క్లచ్ పట్టి గేర్ వేసిన తర్వాత బండి అనేది ఆఫ్ అయిపోతుంది. సో ఇక్కడ ప్రాబ్లం ఏంటంటే ఏదైతే సైడ్ స్టాండ్ సెన్సర్ ఉందో ఈ సెన్సర్ అనేది ప్రాబ్లం. ఈ సెన్సర్ అనేది ప్రాబ్లం. నేను దీన్ని క్లీన్ చేసి నేను మళ్ళీ మీకు నేను ఇప్పుడు చూపిస్తాను. నేను ఫ్రెండ్స్, ఇక్కడ ఏదైతే సైడ్ స్టాండ్ సెన్సర్ బోల్ట్ ఉంటుందో ఈ బోల్ట్ అనేది నేను విప్పుతున్నాను నేను ఇప్పుడు. ఇక్కడ మీరు చూడొచ్చు, రైట్, ఇదే అది ఆ సెన్సర్ వచ్చేసి. కానీ ఎప్పుడు కానీ ఈ వైర్లు కానీ ఏది కూడా కట్ చేయొద్దు, ఎందుకంటే ఈసీఎం ఈసీఎం అనేది ఖరాబ్ అయిపోద్ది కాబట్టి ఎటువంటి వైర్లు అనేది కట్ చేయొద్దు. ఇది ఫ్రెండ్స్, నేను సెన్సర్ అయితే క్లీన్ చేసిన నేను. ఫ్రెండ్స్, ఇప్పుడు సెన్సర్ అనేది నేను ఫిట్ చేసిన. ఒకసారి ఇప్పుడు చెక్ చేద్దాం. ఇప్పుడు
ఏమైనా వస్తే నాది కూడా ఒకటి అమ్ముదాం అనుకుంటున్నా బేస్మెంట్. మనం దాచుకొని మీటర్ గిట్ల అమ్ముతానప్పుడు అయితే నాకు తెలుసుకోవాలి.
ఒకసారి కీ ఆన్ చేద్దాం. కీ ఆన్ చేసిన, మరి ఇక్కడ సైడ్ స్టాండ్ సిగ్నల్ అనేది ఉంది, అది పోయింది.
ఒకటి బాండ్ పేపర్ రాసుకొని మనకు అమ్మినట్టు బాండ్ పేపర్ రాసుకొని
అట్లనే నేను వెహికల్ కూడా స్టార్ట్ చేస్తున్నా.
అంతే. దాన్ని బట్టి మనం మీటర్ గిట్ల అమ్ముతాం.
బండి గేర్లలో ఉంది, ఓకే న్యూట్రల్ అయింది. బండి అనేది స్టార్ట్ అయిపోయింది, మీరు ఇక్కడ చూడొచ్చు.
మనకు
సో ఇప్పుడు సైడ్ స్టాండ్ అనేది మనం వేసిన,
దాన్ని బట్టి
మనకి ఇక్కడ సిగ్నల్ చూడండి, సైడ్ స్టాండ్ సిగ్నల్ అనేది వచ్చింది. అలాగే సైడ్ స్టాండ్ అనేది పైకి అందాం ఇప్పుడు, అలాగే సిగ్నల్ అనేది పోయింది. సో ఇప్పుడు నేను క్లచ్ పట్టి
పెట్టి టైం.
ఇగో గేర్ వేసిన, బండి అయితే వీలైతే తిరుగుతుంది.
సో ఫ్రెండ్స్, ఎప్పుడైనా కానీ మీకు గేర్ వేసినప్పుడు బండి ఆఫ్ అవుతుంది అంటే hundred percent side stand sensor problem ఉంటుంది. సెన్సార్ ప్రాబ్లమే ఉంటుంది కానీ వేరే ఏ ప్రాబ్లం ఉండదు. ఇగో మీరు ఇక్కడ చూడొచ్చు, ఇప్పుడు నేను సైడ్ స్టాండ్ తీయగానే బండి కూడా ఆఫ్ అయిపోయింది.
పిల్లర్లు వేసుకుంటే పిల్లర్లు
సో ఇక్కడ మనకు సైడ్ స్టాండ్ సిగ్నల్ అనేది ఇదిగోండి, ఇక మళ్ళీ పోతుంది.
మళ్ళీ గేట్ కట్టుకొని కట్టుకోవాలి.
నేను సైడ్ స్టాండ్ అనేది పైకి అంటున్నా, పైకన్నా ఇదిగోండి పోయింది. సో ఫ్రెండ్స్, ఇది బిఎస్ సిక్స్లో ఏంటంటే బండి స్టార్ట్ అవుతుంది కానీ గేర్ వేయగానే మనకి ఎప్పుడైతే గేర్ వేయగానే మనకు బండి ఆఫ్ అయిపోతుందో ఖచ్చితంగా ఒకటి గుర్తించాల్సింది ఏంటంటే side stand sensor problem ఉందని మాత్రం తప్పకుండా గుర్తించాలి. సో ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతే. నా వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. And thank you.